సగమున ఆగిన ఉన్నతి కోసం.
దయచేసి అందరూ కూడా జెండాలని దించాల్సింది కోరుతా ఉన్నాం. జెండాలు అందరూ దించాలి. దయచేసి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రజలందరూ కూడా మన వైపు చూస్తూ ఉన్నారు. దయచేసి మీరందరూ కూడా ఆ జెండాలన్నిటి కూడా కింద దించాలి. దించండి దయచేసి. ఇటు సైడు జెండాలు దించండి. జెండాలు తమ్ముళ్ళు దయచేసి ఆ జెండాలు దించండి. వెనక వాళ్ళు కనిపించాలంటే మీరందరూ కూడా ఆ జెండాలు దించాలి. ఒకసారి దించండి జెండాలు. ఇటు సైడు దయచేసి జెండాలన్నీ కూడా కింద దించాల్సింది కోరుతా ఉన్నాం. ప్రజాగళం నవ్యాంధ్ర నిర్మాత, మనందరి అభిమాన నాయకులు, మనందరికీ స్ఫూర్తిదాత, తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు nara chandrababu naidu గారికి, అలాగే.